అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మే 30 అంటే ఈ నెల 31 వరకు పీఎం కిసాన్ స్పెషల్ డ్రైవ్ అయితే చేపట్టి కొత్త రైతులు పేర్లు నమోదు చేసుకునే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. ఇక రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అయితే కొత్త రైతుల పేర్లు నమోదు చేసుకునేందుకు ఇన్నాళ్ళు కూడా అవకాశం అయితే లేదు. మరి ఇప్పుడు దీంతో మే 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ అయితే నిర్వహిస్తుంది. అర్హులైన కొత్త రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వెంటనే కూడా మీ యొక్క పేర్లు మీరు నమోదు చేసుకుని అంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈ యొక్క సాయాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే నేను తీసుకురావడం జరిగింది. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 20 విడత సాయం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే రైతులకు పంట పెట్టుబడి సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 2019 నుంచి ప్రతి ఏటా కూడా ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయలని అయితే అందిస్తుంది. అయితే ఈ పథకంలో కొత్త రైతులు నమోదు చేసుకునే అవకాశం లేకపోవడంతో చాలామంది ఈ యొక్క సాయాన్ని అందుకోలేకపోయారు. ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఈ సమస్యను కేంద్రం దృష్టికి రైతులు తీసుకెళ్తూ ఉన్నారు. దీంతో సమస్య పరిష్కారం కోసం కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. మే 1, 2025 నుంచి మే 31, 2025 వరకు కూడా ప్రత్యేక డ్రైవ్ అయితే చేపట్టింది. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ స్కీమ్లో పేరు రిజిస్టర్ చేసుకున్న రైతులందరికీ కూడా కొత్తగా పేరు నమోదు చేసుకునే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. నేను గత వీడియోలో కూడా చెప్తున్నాను, గత నెలలో అంతా కూడా మీకు చెప్పాను, ఈ నెల అంతా కూడా తప్పకుండా అప్లై చేసుకోండి, అప్లై చేసుకోండి అని చెప్పేసి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డ్రైవ్ అయితే చేపట్టి మనకు అప్లై చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాల తరపున కేంద్ర ప్రభుత్వం రైతులకైతే అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి మీరు కొత్తగా పేరు రిజిస్టర్ చేసుకునే అవకాశానికి సంబంధించి స్థానిక అధికారులు గ్రామ స్థాయిలో ఈ డ్రైవ్ను సమర్థవంతంగా చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ యొక్క డ్రైవ్లో భాగంగా ప్రస్తుత లబ్ధిదారులను ధృవీకరించడంతో పాటు ఇప్పటి వరకు నమోదు కానటువంటి అర్హత గల రైతులను చేర్చుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరి పీఎం కిసాన్ పథకానికి అర్హతలుండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి రిజిస్టర్ చేసుకునే వాళ్ళ రైతులను స్థానిక వ్యవసాయ శాఖ అధికారులు సంప్రదించి మీరు పేర్లు అయితే నమోదు చేసుకోవాలి. ఇక ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణలో రైతులైతే మనకు మీ సేవా సెంటర్లో కానీ సిఎస్సి సెంటర్లో కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. మరి జూన్ నెలలో మనకు ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత సాయం అందుతుంది కాబట్టి మీరు ఈ నెల 31 లోపు కనుక ఈ యొక్క పీఎం కిసాన్ అంటే మరొక 3 రోజుల లోపు మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ 20 విడత నుంచి మీకు 2000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు రూపొందించిన పథకమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ పథకం కింద అర్హత పొందేందుకు రైతులు మే 31 ఈ నెల అంటే ఈ నెల 31 2025 లోపు పేరు నమోదు చేసుకోవడంతో పాటు మరొక 2 పనులు కూడా మీరు పూర్తి చేయాలంటే అప్లై చేసుకోవడమే కాకుండా మరొక 2 పనులు కూడా మీరు పూర్తి చేయాలి. ముఖ్యంగా చూసుకుంటే ఒకటి ఈకేవైసీ, లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతా ఆధార్ కార్డుతో అనుసంధానం, రైతు భూమి రికార్డుల ధృవీకరణ అయితే మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి ఈ పనులు చేస్తేనే మీకు ఈ పీఎం కిసాన్ ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి పీఎం కిసాన్ 19వ విడత సాయం 2025 ఫిబ్రవరిలో మనకు విడుదలైతే చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి 22,000 కోట్ల రూపాయలను దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేశారు. మరి ఈ జూన్ నెలలో మనకు 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి తప్పకుండా. అప్లై చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవడం, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈ యొక్క లిస్ట్లో అంటే మనకు ఏదైతే మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందో ఈ పీఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైటు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మనకు అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, గ్రామం పేరు నమోదు చేసుకుని అక్కడ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ లిస్టులో కనిపిస్తుంది అనమాట పేర్లు. ఆ లిస్టు ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు నేరుగా ఈ విధంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే మనకు జారీ అయితే చేయడం జరిగిందనమాట. మరి దేశంలోని మన లక్షల మంది రైతులకు, కోట్ల మంది రైతులకు, దేశంలో ఉన్నటువంటి కోట్ల మంది రైతులకు ఏపీ మరియు మన ఏపీ మరియు తెలంగాణలో దాదాపు కోటి మంది రైతులు ఉన్నారు. ఈ కోటి మంది రైతులు కూడా ఈ యొక్క సహాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి వీరికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే పొందండి. అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లో మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. అలాగే మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే మనకు పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయి రావా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉండాలి. లిస్ట్లో పేర్లు లేకపోతే మీకు డబ్బులు రావన్నమాట. కాబట్టి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదని చెప్పి చెక్ చేసుకోండి. వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మరి ఏపీలో ఉన్న రైతులందరికీ కూడా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరే నిర్ధారించుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేసి ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మరి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఆ విధంగా. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే కాకుండా తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు కూడా వస్తూ ఉన్నాయి. మరి మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా రైతు భరోసా, పీఎం కిసాన్ ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని తెలుసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మిగిలిన దానివల్ల మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే డబ్బులు మీకు వచ్చే ఛాన్సే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే అందిస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ వస్తుంది. తెలంగాణ రైతులకైతే రైతు భరోసా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇప్పుడు వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు.
వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని కూడా మీరు తెలుసుకోండి.